సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్లో మనకి నిజాం సాగర్ నిజాం సాగర్ ఏదైతే ఉందో కాలువ, నిజాం సాగర్ సంబంధించిన కాలువ ఏదైతే ఉందో ఈ కాలువ అయితే కొట్టుకుపోయిందనమాట. ఈ కాలువ తెగిపోవడంతో ఇళ్లలోకి అయితే నీరు అయితే వెళ్ళిపోయింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇళ్లలోకి అయితే నీరు అయితే వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఇది మనకి నిజామాబాద్ నుంచి అయితే రావడం జరిగింది. ఆర్మూర్లో ఆర్మూర్లో నిజాం సాగర్ కెనాల్కు గండి అయితే పడింది. ఆర్మూర్ పట్టణ ప్రాంతంలోని జర్నలిస్ట్ కాలనీకి అనుకోని ఆనుకొని ఉన్న నిజాం సాగర్ కెనాల్ కట్టకు ఓ చోట గండి అయితే పడింది. దీంతో కాలనీలోని ఇండ్లలోకి వరదగా భారీగా వరద నీరు అయితే వచ్చి చేరిందనమాట. సోమవారం తెల్లవారుజామున ఈ ఘటన చోటు చేసుకోవడంతో గ్రామస్తులు ప్రాణభయంతో పరుగులైతే తీశారు. ఇండ్లు పూర్తిగా వరద నీటిలో మునిగిపోవడంతో చాలామంది నిస్ర నిరాశ్రయులయ్యారనమాట. ఇరిగేషన్ కెనాల్ అధికారులు నిర్లక్ష్యమే కారణంగానే ఈ ఘటన అయితే జరిగిందని స్థానికులు అయితే ఆరోపణ చేస్తున్నారు. త్వరగా సహాయక చర్యలు మొదలు పెట్టాలని చెప్పేసి కాలనీ వాసులు అయితే డిమాండ్ చేస్తున్నారన్నమాట. సో ఈ విధంగా మొత్తం ఇళ్ళన్నీ కూడా మునిగిపోవడం అయితే జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు.